హాయ్ అండి, welcome to Asiya Vloggs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో ఎంతో టేస్టీ, ఎమ్మీ డిలీషియస్ ఉండే మా అత్తయ్య గారి స్టైల్లో చేపల పులుసు అండి. చాలామందికి చేపల పులుసు చాలా ఇష్టమై ఉంటుంది. సో ఈ రెసిపీ ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు బాగా ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇవి వచ్చేసి మా అత్తయ్య ఇంకా బావగారు మార్కెట్కి వెళ్ళి చేపలు అయితే తెచ్చారు. సో ఈ చేపల పేరు వచ్చేసి రాగండి అండి, చెరువు చేపలు. సో ఇవైతే రెండు చేపలు అనమాట. మనకి మార్కెట్లో పొద్దున అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయని చెప్పేసి బావగారు ఇంకా అత్తయ్య అయితే వెళ్ళి తెచ్చారనమాట. ఆల్రెడీ అక్కడే కట్ చేసి తెచ్చుకున్నారు. ఆ వీడియో లాస్ట్లో ఉంటుంది. సో ఇక్కడ ఆ పీసెస్ని మనము ఉప్పు వేసుకొని, కల్లుప్పు వేసుకొని, మనము ఇలా చూపించిన విధంగా ఇలా కలుపుకొని క్లీన్ చేసుకోవాలి. అదే మనకి మార్కెట్లో మట్టి గిన్నెలు ఉంటాయి కదా, అవి తెచ్చుకొని మనం దాంట్లో వేసుకొని వాష్ చేసుకున్న చాలా క్లీన్గా వెళ్తాయి. మా దగ్గర ఉండేది కానీ పగిలిపోయింది. సో అది ఉన్నప్పుడు మా అత్తయ్య దాంట్లోనే వేసి నీట్గా వాష్ చేసుకునేవాళ్ళు. చాలా అంటే చాలా తెల్లగా అయిపోయేది అనమాట. సో ఇలా కూడా వాష్ చేయొచ్చు. సో ఇలా చేసినప్పుడు ఏంటంటే కొంచెం మనకి టైం పట్టింది, దాంట్లో ఏంటంటే తొందరగా అయిపోయింది. ఇప్పుడు మనం నీట్గా లోపల మొత్తం క్లీన్ చేసుకొని వాష్ చేసుకోవాలి. మినిమం 4-5 టైమ్స్ అయినా వాష్ చేసుకోవాలి, లేకపోతే మనకి నీసు వాసన వచ్చింది. చూడండి, వాష్ చేసుకున్న తర్వాత ఎంత తెల్లగా అయిపోయినాయో. సో ఇప్పుడు మనము మసాలాస్ అయితే ప్రిపేర్ చేద్దాము. దీనికోసం అని చెప్పేసి స్టార్ ఫ్లేవర్, లవంగాలు, అలానే చెక్క, జీలకర్ర, యాలుక్కాయలు, నల్ల మిరియాలు, ఇంకా ధనియాలు, ఇంకా కొన్ని గసగసాలు అంటే అవి కూడా వేసేసుకొని మనం డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ లాగైతే చేసుకోవాలి. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీ చేసినప్పుడు మనకి ఆ ఫ్రెష్ మసాలా ఫ్లేవర్ చాలా బాగుండిద్ది కర్రీలో. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఫ్రెష్గా వేసుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. సో ఎప్పుడైనా మా అత్తయ్య ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీ చేసినప్పుడు ఫ్రెష్వే వేస్తారనమాట. అంటే స్టోర్ చేసి అలా ఏం వేయరు, ఫ్రెష్గానే వేస్తారు. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, దీంట్లో మనకు కావాల్సింది లవంగాలు, చెక్క, జీలకర్ర, ధనియాలు, యాలుక్కాయలు, స్టార్ ఫ్లేవర్, ఇంకా దాంట్లో మనము గసగసాలు కూడా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ లాగా అయితే చేసుకోవాలండి. ఫైన్ పౌడర్, చాలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే మనము ఇది పక్కన పెట్టేసుకొని ముందు చేపల పులుసులో మెయిన్ మసాలా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పేస్ట్ చేసుకుందాము. సో కొన్ని అల్లం అలానే చిన్నులపాయలు తీసుకోవాలి. దాంతోపాటు కొబ్బరి కూడా వేసుకుందాము. కొబ్బరి టేస్ట్ బాగుండిద్ది కానీ ఎక్కువ మేము యూజ్ చేయము, ఎందుకనంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చింది అని చెప్పేసి ఎక్కువ కొబ్బరి అనేది యూజ్ చేయమండి. సో ఈసారి అయితే మేము కొబ్బరి కొంచెం, అంటే ఎక్కువ కూడా కాదు, కొంచెం వేసేసుకొని మనం మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి అలానే కొబ్బరి వేసుకొని పేస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు పులుసు కోసం అని చెప్పేసి చేపలు, అలానే ఆల్రెడీ మా అత్తయ్య ఏంటంటే చింతపండు నానబెట్టి అయితే ఉంచుకున్నారు. చింతపండు, అలానే కారం, టేస్ట్కి సరిపడా కారం, అలానే పసుపు, మనం ప్రిపేర్ చేసుకున్న పెట్టుకున్న మసాలా ఉండిద్ది అది. దాంతోపాటు మనం ఆయిల్ అండి, మనకి కర్రీకి సరిపడా ఆయిల్ కూడా తీసుకోవాలి. ముందుగానే మా అత్తయ్య ఆనియన్స్ పేస్ట్ చేసుకొని పెట్టుకున్నారు. సో అది, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్.
దీంతో పాటు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవే అండి. అలానే మనకి ఎప్పుడైనా ఏ కర్రీలోనైనా కంపల్సరీ కావాల్సిందే కల్లుప్పు. సో అది కూడా ప్రిపేర్ చేసుకొని అన్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మన కర్రీకి తగ్గట్టు గిన్నెలో మనం చేపలు అయితే వేసుకొని ఉప్పునైతే వేసుకుంటున్నామండి. ఇప్పుడు మనకి టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. సో పులుసులో కొంచెం కారం ఎక్కువగానే పట్టింది. సో 3 స్పూన్స్ కారం, అలానే 1.5 స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాము. మనము కారం కొంచెం ఎక్కువగానే కనిపించింది, కానీ పులుసులో కారం ఉంటేనే టేస్ట్ బాగుండిద్ది. సో ఎప్పుడైనా మీరు ఏ కర్రీ చేసినప్పుడు కూడా మీరు కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అంటే టేస్ట్కి సరిపడా అండి, అదేం ఆప్షన్ ఏం కాదు. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకొని పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, అలానే కొబ్బరి పేస్ట్ అండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో మనము పౌడర్ లాగా చేసుకున్న పౌడర్ ఉండిద్ది కదా, ధనియాల పౌడర్, అది కూడా వేసుకోవాలి. సో ఎప్పుడైనా ఫ్రెష్ది వేస్తే మనకి టేస్ట్ చాలా బాగుండిద్ది. తర్వాత మనము ఆల్రెడీ ఆనియన్స్ పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాము. సో ఇది వచ్చేసి మనకి 4 ఆనియన్స్, మీడియం సైజ్వి 4 ఆనియన్స్ కచ్చపచ్చలాగా మనం పేస్ట్ చేసుకుని అయితే పెట్టుకోవాలి. పెద్దవైతే ఒక 3 మనం పేస్ట్ చేసుకుని అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని మొత్తాన్ని మంచిగా అయితే కలుపుకోవాలండి. మసాలాస్ అన్ని చేపలకి మంచిగా పట్టేటట్టు మనం కలుపుకోవాలి. సో అప్పుడే కదా మనకు అక్కడక్కడ పచ్చి వాసన లేకుండా అలానే ఉండలు ఉండలు కట్టకుండా మనకి నీట్గా అవుతుంది. సో ఇప్పుడు మనము ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఈ ఆయిల్ వచ్చేసి మనకి క్వాంటిటీ బట్టి అండి. మా అత్తయ్యకి ఏంటంటే మనకి తెలిసింది కదా పెద్దవాళ్ళకి ఎంత వేయాలి ఏంటి అనేసి. సో ఇక్కడ మా అత్తయ్య ఏంటంటే చేత్తోనే వేస్తున్నారు. ఇప్పుడు ఎలా వేసారు అని అంటే 4 స్పూన్స్ అయితే వేశారు. గరిటె ఉండిద్ది కదా, దాంతో మనకి 4 గరిటెలు అయితే వేశారనమాట. సో వేసుకొని మొత్తాన్ని మంచిగా అయితే కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనకి పులుసుకి ఎంత చింతపండు కావాలో అంత మా అత్తయ్య ఏంటంటే ఆల్రెడీ నానపెట్టుకుని ఉంచుకున్నారు. ముందుగా నానపెట్టుకుని ఉంచుకుంటే మనకి ప్యూరీ తొందరగా అయ్యిద్ది. అప్పటికప్పుడు అంటే మనకి తొందరగా అవ్వదు. సో అందుకోసం అని చెప్పేసి మా అత్తయ్య ముందుగానే ప్యూరీ నానపెట్టుకుని అయితే ఉంచుకున్నారు చింతపండుని. దాన్ని మా అత్తయ్య ఏంటంటే చేత్తో వేసేసుకుంటున్నారు. సో ఎంత పులుసు మనకి ఎంత పులుసు కావాలి అనేది క్వాంటిటీ చూసుకొని అయితే వేసుకోవాలి. ఇక్కడ మా అత్తయ్య ఏంటంటే ఒక పెద్ద సైజు నిమ్మకాయ ఉండిద్ది కదా, సో ఆ సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసేసుకొని దాన్ని నానపెట్టుకొని దాన్ని ప్యూరీ మొత్తం వేసేసుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే ఉప్పు కూడా ఎక్కువ కూడా వేయకూడదు. ఒకవేళ తర్వాత చూసుకొని ఒకవేళ సరిపోతే అప్పుడు మనం వేసుకోవాలి. ముందుగానే ఉప్పు ఎప్పుడు ఎప్పుడు వేయకూడదు, ఎందుకంటే సాల్టీ ఎక్కువ అయిపోతే మనకు కర్రీ పాడైపోయిద్ది. సో చూసుకొని మీరు కల్లుప్పునైతే వేసుకోవాలి. ఆల్రెడీ మనం వేసాము స్టార్టింగ్లోనే.
ఇప్పుడు చింతపండుని ఒక 2 టైమ్స్ వాటర్లో వేసుకొని దాన్ని పల్ప్ అంతా తీసుకోవాలి. తీసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇంకా ఇది కలుపుకోవడమే. తర్వాత మనం స్పూన్ అస్సలు యాడ్ చేయకూడదు. ఎప్పుడైనా మనం ఫిష్ కర్రీస్లో స్పూన్ అస్సలు పెట్టకూడదు, ముక్క అనేది విరిగిపోయిద్ది. సో ఇప్పుడు మనకి ఎలా అంటే చేపలు మునిగే వరకు వాటర్ అనేది అంటే చింతపండు పులుసు వేసుకోవాలి. మనకి ఎంత చేపలు ఉన్నాయో దానికి మునిగే వరకు అనమాట. ఇక్కడ మనం పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే 4 పచ్చిమిరపకాయలు ఏంటంటే నిలువుగా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నారు. మీలో ఎంతమందికి చేపల పులుసు ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి. సో దీనికి కాంబినేషన్ అయిన రాగి సంగటి కూడా చాలా బాగుండిద్ది. ఇక్కడ కొత్తిమీరని కూడా వాష్ చేసుకుని అయితే పైనుంచి అయితే వేసుకుంటున్నారు. సో దీనికి కాంబినేషన్ రాగి సంగటి కూడా చేశారు. ఆల్రెడీ మీకు వీడియో పెట్టాము, ఒకవేళ చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. ఆల్రెడీ పెట్టాం కదా అని చెప్పేసి మళ్ళీ పెట్టలేదు. సో దీనికి కాంబినేషన్ వచ్చేసి రాగి సంగటి ఇంకా చేపల పులుసు చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇదైతే స్టవ్ చేపల పులుసు మొత్తాన్ని మనం కలుపుకొని పెట్టుకున్నాం కదా. సో మీలో ఎంతమందికి చేపల పులుసు ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి. ఏంటి మధ్యలో వచ్చేసింది, ఏం మాట్లాడుతుంది అని అనుకుంటున్నారు అంటే స్టార్టింగ్ నేను హాయ్ చెప్పలేదు కదా, సో అందుకోసం అని చెప్పేసి అక్కడ నుంచి అయితే చెప్తున్నాను. సో ఇప్పుడైతే మనము చేపల పులుసు మొత్తం కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న చేపల పులుసు అయితే వేసుకుందాము. మీలో ఎంతమందికి రాగి సంకటి ప్లస్ పక్కన కనిపిస్తుంది కదా కుక్కర్, దాంట్లో రాగి సంకటి అయితే చేస్తున్నారు. ఇక్కడ ఒకటి చెప్పాలి నేను మీకు, మూత పెట్టేటప్పుడు కొంచెం గ్యాప్ అయితే ఉంచుకోవాలి. సో నేను మా అత్తయ్యని అడిగాను ఎందుకు పెట్టుకోవాలి అని చెప్పేసి. అప్పుడు మా అత్తయ్య అన్నారు అలా పెడితే ఏంటంటే ముక్క విరగదంట. సో మొత్తం క్లోజ్ చేయకుండా లైట్గా కొంచెం గ్యాప్ పెట్టి ఉంచుకుంటే ముక్క విరగకుండా ఉండిద్ది. సో ఇది మనకి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిద్ది. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో 5 నిమిషాలకు ఒకసారి మూత తీసి మనం చేత్తో జస్ట్ గిన్నెని పట్టుకొని కలుపుకోవాలి. ఆల్రెడీ నేను మీకు చెప్పాను, ఎప్పుడైనా సాల్ట్ తక్కువ వేసుకోవాలి, తర్వాత మనకు సరిపోతే అప్పుడు వేసుకోవాలి అని చెప్పేసి. సో ఇప్పుడు ఆల్రెడీ మా అత్తయ్య కొంచెం వేశారనమాట. మధ్య మధ్యలో ఇక్కడ చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది ఈక్వల్గా కుక్ అయింది. దాంతోపాటు స్పూన్ పెట్టడం వల్ల చేప అనేది విరిగిపోయిద్ది. అలా కాకుండా మనం ఇలా పెట్టుకుంటే ముక్క కూడా విరగదు, కర్రీ కూడా కరెక్ట్గా కుక్ అయిద్ది. అలానే మళ్ళీ చెప్తున్నాను, మూత మొత్తం వేయకుండా స్టార్టింగ్లో కొంచెం గ్యాప్ అయితే ఉంచుకోవాలి. ఆ తర్వాత మీరు డైరెక్ట్గా మొత్తం పెట్టుకున్న ఓకే. అది మా అత్తయ్య గారు చెప్పారనమాట. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో దీని కాంబినేషన్ రాగి సంగటి. ఎంతమంది మా రాగి సంగటి వీడియో చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి, మా ఛానల్లో అయితే ఉంటుంది. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe our channel Asiya vlogs. Finally పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మనకి ఆయిల్ పైకి వచ్చిందంటే పులుసు అంటే రెడీ అయిపోయింది. దాంట్లో పైనుంచి కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నేనైతే కర్రీ ఇంకా రాగి సంగటి విత్ చేపల పులుసు అయితే వేసుకుంటున్నాను. నాకు ఎలా వేయాలో తెలియదు, సో నేను రాగి సంగటి మీద చేపలు పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ అలా పెట్టకూడదు, చేప కింద పెట్టుకోవాలి, పులుసు అనేది పైనుంచి వేసుకోవాలి అని చెప్పారు.
చాలా అంటే చాలా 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 టేస్టీగా ఉంది. సో చాలా మందికి రాగి సంగటి చేపల పులుసు ఇష్టం ఉండిద్ది. మా ఇంట్లో చాలా మందికి ఇష్టము. మా అత్తయ్య గారు తింటారు, మా బావగారు, మా వదిన, మా అన్నయ్య, మా ఆయన అందరూ తింటారు. సో మీరు కూడా ఇలానే చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉండిద్ది. మా అత్తయ్య గారి స్టైల్ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఒకవేళ తినకపోతే కంపల్సరీగా తినండి, చాలా అంటే చాలా హెల్దీ కూడా ఇది. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోస్ చూడకపోతే తప్పకుండా మా వీడియోస్ చూడండి. చాలా ఈజీ రెసిపీస్ అయితే ఉంటాయండి. పులుసు కానివ్వండి చాలా బాగుంది. దాంట్లో కారం కానివ్వండి, ఉప్పు కానివ్వండి, పులుపుదనం కానీ చాలా సూపర్గా ఉందన్నమాట. ఇక్కడ చేప కూడా మీకు కట్ చేసి చూపిస్తున్నాను. చాలా మెత్తగా కుక్ అయింది. ఈ చేప నేను ఆసియాకు కూడా తినిపిస్తాను. ఆసియా కూడా చాలా ఇష్టంగా తినిద్ది. చాలా సింపుల్ అయిన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది కదా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేస్తారనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే మనము ఈ క్లిప్ ఆల్రెడీ మా అత్తయ్య గారు బావగారు మార్నింగ్ వెళ్ళి తెచ్చారని చెప్పాను కదా. సో ఇక్కడ మా అత్తయ్య కటింగ్ అవన్నీ చూపిస్తున్నారు. సో ఫస్ట్ స్టార్టింగే పెట్టొచ్చు, కానీ లాస్ట్లో పెడదామని చెప్పేసి లాస్ట్లో అయితే పెట్టాము. సో ఈ ఎండు చేపలతో మా అత్తయ్య పులుసు చేశారండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe our channel Asiya Vlogs. దాంతోపాటు మా పాత వీడియోస్ చూడకపోతే తప్పకుండా మా వీడియోస్ చూడండి. చాలా సింపుల్గా ఉంటాయి. మా షార్ట్స్ చూడకపోతే మా షార్ట్స్ కూడా చూడండి. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ మేము తీసుకుంటూ ఉంటాం, అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాం. మీకు యూస్ఫుల్ ఉంటే లింక్ అని కామెంట్ చేయండి, మేము లింక్ కూడా పెడుతూ ఉంటాము. సో ఈ 2 ఫిషెస్ అయితే మనకి 300 అరౌండ్ అలా ఎంతో పడిందంట. సో మా అత్తయ్య చాలా మంచి చేపలే తెచ్చారు, చాలా బాగున్నాయి. సో ఎప్పుడైనా పెద్దవాళ్ళకే తెలుస్తాయి కదా ఏం కొనాలి, ఎలాంటివి కొంటే మనకి బాగుంటాయి అని చెప్పేసి. మనం వెళ్తే దానికి మనకి ప్రైస్ కూడా ఎక్కువగా చెప్పేస్తారు. దాంతోపాటు మనకి ఎంత కొనాలి అనేది కూడా వాళ్ళకి ఎక్కువ వాళ్ళు మనం బార్గెనింగ్ చేయలేము. సో అత్తయ్య వాళ్ళు పెద్దవాళ్ళు అలా వెళ్తూ ఉంటే వాళ్ళే కరెక్ట్గా ఎంత కరెక్ట్గా ప్రైస్ అయితే ఇస్తూ ఉంటారనమాట. సో ఇది మనకి 300 అరౌండ్ ఎంతో పడిందంట. వాళ్ళు చెప్పేసరికి 600 500 ఏదో చెప్పారంట. సో అంతే అండి. Thanks for watching Asiya Vlogs. Thank you, bye.